హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఏం చేస్తున్నారు? నేను ఎక్కడికి వచ్చానని చెప్పి చూస్తున్నారా? అయితే నేను ఫంక్షన్కి వచ్చానన్నమాట. మా ఇంటి పక్కన ఆంటీ గారు వాళ్ళ అమ్మాయిది అనమాట. ఇప్పుడే వచ్చాము. మా మరిది గారు ముందే వచ్చేసారు. మాకన్నా ఫస్ట్ వాళ్ళు వచ్చారనమాట. ఇంకా మేము వచ్చిన తర్వాత మా దగ్గరికి వచ్చాడు మా మరిది గారు. ఇంకా తర్వాత ఇంకా పెళ్లి కూతురు ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ టిఫిన్లు చేస్తున్నారు. టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్, భోజనం చేసేవాళ్ళు భోజనం అనమాట. మేమైతే లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నాము. లిఫ్ట్ మీద నుంచి వెళ్ళాలన్నమాట పైకి. లిఫ్ట్ గురించి వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా లిఫ్ట్ దిగేసిన తర్వాత ఇదిగోండి ఇంకా ఫంక్షన్ హాల్లోకి వచ్చేసామన్నమాట. మంచి గ్రాండ్గానే చేస్తున్నారు, చాలా బాగుంది. ఇదిగోండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అనమాట. వీళ్ళ పెళ్ళికే వచ్చాము మేము. ఇంకా ఫోటో దిగుదామని చెప్పి ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళాము. ఇంకా వెయిటింగ్ చేస్తున్నాము. ఇంకా ఫోటో దిగి వచ్చిన తర్వాత ఇదిగోండి నాకు కాబోయే తోటకోళ్ళు అనమాట, మా పెద్ద అత్తయ్య గారు. ఇంకా కాసేపు కూర్చొని చూసాము. వాళ్ళు వీడియోస్ అవి తీసుకుంటారు, పెళ్ళిలో వేస్తారనమాట. ఫోటోషూట్ అవి తీసుకుంటారు వాళ్ళు. అవన్నీ కాసేపు అయితే ఇంకా ఫంక్షన్ హాల్ భోజనం చేయడానికి అయితే బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా భోజనం పెట్టించుకొని కూర్చొని తింటున్నాము. ఇంకా రెండు రకాల పలావ్ అవన్నీ పెట్టారనమాట. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని తిన్నాము మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళందరూ. ఇంకా కాసేపు కూర్చొని ఇంకా మా ఆయన గారు అయితే టిఫిన్ టేస్ట్ చేస్తున్నారు. టిఫిన్ కూడా టేస్ట్ చేయాలి కదా అని. ఎందుకంటే మా చిన్నోడు, మా మరిది గారు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే లైక్ చేయండి. నా వాయిస్ చూసి మటుకు తడుచుకోవద్దు, నాకు రొంప పట్టిందనమాట. ఎందుకంటే మా ఆయన గారు టిఫిన్ తింటున్నారు. ఎలా ఉందో ఎలా ఉంది అని అడిగితే బాగానే ఉందని చెప్తున్నారు అనమాట. ఇంకా తర్వాత నేనేమో డబ్బులు రాపించడానికి వెళ్తున్నాను అనమాట. డబ్బులు రాపిచ్చేసి వచ్చాను. ఇదిగోండి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. ఇది బాగానే ఉంది, సాసర్ టైప్ అనమాట. అంటే టీ కప్లో పెట్టుకొని ఇవ్వడానికి అనుకుంటుంది. ఇంకా అయితే ఇంకా ఫంక్షన్ అయితే చూసుకొని ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా అంకుల్ గారికి కూడా చెప్పి వెళ్తున్నామని చెప్పి వచ్చేసాము అనమాట.
నైట్ టైం ఒక్కదాన్నే వచ్చానండి బండి మీద ఫస్ట్ టైము. పగలంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చేస్తాను. ఇంకా బండి మీద నా స్కూటీ మీద వెళ్ళి వచ్చేసరికి నాకు భయం వేసింది. చుట్టాలు వచ్చారు, అందుకే మా ఆయనగారి బండి మీద మా ఆయనగారి బండి మీద వెళ్ళలేదు. నేను సింగిల్గా వెళ్ళి వచ్చానమాట. భయపడతానే తోలేను, పర్లేదు బాగానే తోలేసాను అనమాట. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, మర్చిపోవద్దు అసలు. వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. బాయ్.